Vande Mataram. నేను మీ journalist Navatha. Welcome to R Political. ఆంధ్రప్రదేశ్లో పకడ్బందీగా హైందవ ధర్మం మీద దాడి జరుగుతోంది. అన్య మతాన్ని ఏమంటారు అభిమానించడం, అన్య మతాలని ప్రేరేపించడం కోసమే ఇలాంటివన్నీ జరిగినాయి అనే విషయాన్ని తాజాగా వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించిన ఆర్టికల్ కూడా వచ్చింది, చదువుతాను. నిజంగా ఇది చదివినప్పుడు చాలా చాలా ఆశ్చర్యం వేసింది. ఒరిస్సానో, పశ్చిమ బెంగాలో, అస్సామో మనం ప్రమాదంలో ఉంది అని భయపడుతున్నాం, కానీ అంతకంటే ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్ ఉంది అనే విషయం అర్థమవుతుంది. తిరుమల లడ్డు తయారీకి కల్తీ నెయ్యి సరఫరా చేసిన విషయం, ఈ విషయంలో సిబిఐ సిట్ తమకు క్లీన్ చీట్ ఇచ్చిందంటూ ఏపీ మాజీ సీఎం జగన్, వైసీపీ నేతలు ప్రచారం చేసుకోవడంపై కూటమి భాగస్వామ్యులైన టీడీపీ, జనసేన, బీజేపీ అగ్రనేతలు విరుచుకుపడ్డారు. హిందూ మతంపై పకడ్బందీ ప్రణాళిక ప్రకారమే జగన్ అండ్ కో కుట్ర చేశారని ఏపీ సీఎం, టీడీపీ అధినేత చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పిఎస్వి మాధవ్ ధ్వజమెత్తారు. కల్తీ నెయ్యి వ్యవహారంలో సిబిఐ సిట్ రాష్ట్ర ప్రభుత్వానికి చేసిన సూచనలపై తదుపరి చర్యలకు ఏకసభ్య కమిటీ చేస్తున్నట్లు ప్రకటించారు. గురువారం ఉండవల్లి సీఎం నివాసంలో వారు సమావేశమై చర్చించారు. సిగ్గు ఎగ్గు ఏమీ లేకుండా తిరుపతి నెయ్యి, తిరుపతి లడ్డు దగ్గర నుంచి షాల్స్ వరకు అన్నిట్లలో కూడా అవినీతి చేసి, కుంభకోణాలు చేసి, కోట్లకు కోట్లకు దండుకొని ఈరోజు మేము కల్తీ చేయలే, మేము శుద్ధపూసలమని చెప్తే జనాలు ఇంకా నమ్ముతారా? ఆ వెంకటేశ్వర స్వామికి మోసం చేసి ద్రోహం చేసినోడు బాగుపడినట్టు చరిత్రలో లేదు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి తండ్రి ఏడు కొండల్ని మూడు కొండలు చేస్తా అన్నాడు, ఏమైందో మనకు తెలిసిందే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ ఏకంగా అన్యమతస్తులకు సంబంధించి తిరుపతిలో ఆ పెట్టేయాలి, అన్యమతస్తుల ప్రాబల్యం పెంచాలి అని ప్రయత్నం చేసిండు. ఏం జరిగిందో మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఆయన భార్య ప్రసాదాన్ని తీసుకెళ్లి చెత్తబుట్టలో వేసినందుకు ఈరోజు ఎలా ఉంది వాళ్ళ దాష్టికం, వాళ్ళ పరిస్థితి అనేది కనిపిస్తూనే ఉంది. మళ్ళీ ఇంకా ఎందుకు అబద్ధాలు? కల్తీ నెయ్యి వాడి తిరుపతి లడ్డు యొక్క ఆ పవిత్రతను దెబ్బతీశారు, హిందువుల మనోభావాల మీద దెబ్బ కొట్టారు. మళ్ళీ పైగా దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేయడం అంటే అంతకంటే దిక్కుమాలింది ఏం లేదు. అంతేకాదు, తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడకం కమిషన్ల కక్కుర్తి కోసం చేసింది కాదని చంద్రబాబు స్పష్టం చేశారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో హిందూ ఆలయాలపై, హిందూ మతంపై దాడి చేస్తూ వచ్చారని స్పష్టమవుతుందని తేల్చి చెప్పారు. రెండు వందల పంతొమ్మిది ఆలయాలపై దాడులు చేసి అపవిత్రం చేశారన్నారు. వైసీపీ పాలనలో హిందూ ఆలయాల విషయంలో ఎన్నో అపచారాలు చోటు చేసుకున్నాయి. రామతీర్థంలో రాముడి తల తొలగించారు, అంతర్వేదిలో రథం తగలబెట్టించారు. అలాగే ఆ తిరుమలలో కల్తీ నెయ్యి వ్యవహారం రెండు వేల ఇరవై రెండులో వెలుగు చూసింది. దానిపై మాట్లాడితే తప్పు పట్టారు. హైందవ ధర్మంపై జగన్కు విశ్వాసం లేకపోయినంత మాత్రాన ఇలా చేస్తారా? బ్రిటిషర్ల కన్నా హీనంగా గత పాలకులు వ్యవహరించారు. తిరుమలతో పాటు పది ఆలయాలలో నెయ్యి కల్తీకి పాల్పడ్డారు. అప్పటి టీటీడీ బోర్డు చైర్మన్ కు కొనుగోలు కమిటీకి తెలిసే కల్తీ నెయ్యి సరఫరా నిర్ణయాలు జరిగాయి. ఇప్పుడు వాళ్లే ఎదురుదాడి చేస్తున్నారు. జగన్ కరుడుగట్టిన నేరస్తుడు, అసత్యాన్ని సత్యమని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వానికి సిట్ చేసిన సూచనలపై తదుపరి చర్యలు తీసుకునేందుకు ఏకసభ్య కమిటీని ఏర్పాటు చేస్తాం. కల్తీ నెయ్యి వ్యవహారంపై పీఠాధిపతులతోనూ చర్చించి ముందుకెళ్తామని చంద్రబాబు చెప్పారు. ఒక్క ఐదేళ్ల పాలనలో రెండు వందల పంతొమ్మిది ఆలయాల మీద జగన్ పరిపాలనలో ధ్వంసం జరిగిందట. రథాలు తగలబెట్టుడు, రాముల వారి తలకాయలు తీసేసుడు. ఇక క్రైస్తవం అయితే చాప కింద నీరులాగా ఈరోజు ఎస్సీ సర్టిఫికేట్లతోటి క్రైస్తవంలో బ్రతుకుతున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. గల్లీ రెండు కుటుంబాలు ఉన్న దగ్గర ఐదు చర్చిలు, మూడు చర్చిలు వితౌట్ పర్మిషన్లు, వాటికి ల్యాండ్స్ విచ్చల విడితనం చేసేశారు. ఇదంతా అన్యమతం, క్రైస్తవ మత ఆ ప్రేరేపణతోనే హిందూ ధర్మం మీద ఇండైరెక్ట్ గా కాకుండా డైరెక్ట్ గానే దాడి చేశారనే విషయం అనేక సందర్భాలలో అనేక మంది చెప్తూ వచ్చారు. ఈ రోజు నిజమైన లెక్కలు తీస్తే ఆంధ్రప్రదేశ్లో హిందువుల కంటే క్రైస్తవులే ఎక్కువ వెళ్తారు. కానీ వాళ్ళంతా హిందువుల ముసుగులో, ఎందుకంటే రిజర్వేషన్లు కావాలి కదా. తినేదేమో మన సొమ్ము, చేసేదేమో పాడు పనులు అన్నట్టు ఇక్కడ రిజర్వేషన్ల ఫలాలను అనుభవించడం కోసం ఈ మతంలో ధర్మంలో ఉన్నట్టుగా చెప్తూ క్రైస్తవ ప్రచారం ఎందుకు? ఎంతమంది ఇట్లా అనేక మందిని అనేక దాష్టికాలు హిందూ ధర్మం మీద డైరెక్ట్ దాడి ఐదు సంవత్సరాల్లో చాలా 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 జరిగింది. ఇది నేను కాదు, స్వయంగా ఒక ముఖ్యమంత్రే చెప్తున్నారు. వైసీపీ వాళ్లకు హిందూ ధర్మంపై గౌరవం లేదు, వారు భగవంతుడి మీద పగబట్టారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విమర్శించారు. శ్రీవారికి ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలు మాత్రమే చాలంటారు. తిరుమల లడ్డీని కల్తీ చేసి సిబిఐ తమకు క్లీన్ చీట్ ఇచ్చిందని ప్రచారం చేసుకుంటారు. భగవంతుడిపై పగబట్టిన వాడు సర్వనాశనం అయిపోతాడు. అయోధ్య రామాలయానికి కూడా కల్తీ నెయ్యితో తయారైన లక్ష తిరుమల లడ్డూలను పంపారంటే వారు హిందూ మతంపై ఏ స్థాయిలో కుట్ర చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఆ నెయ్యిలో ఆ కల్తీ డైరీ కల్తీ నెయ్యి తయారీ కోసం యాభై ఎనిమిది లక్షల కేజీల పామాయిల్, రెండు లక్షల కేజీల కెమికల్స్ దొరికిపోయాయి. సిబిఐ ఎక్కడా వీరికి క్లీన్ చీట్ ఇవ్వలేదు. తప్పు చేసిన అందరినీ దోషులుగా నిలబెడతామని పవన్ పేర్కొన్నారు. ఏడు కొండలకు రెండు కొండలు చేస్తారా వెంకటేశ్వర స్వామికి? చేసే దమ్ము ఎవడికుందో ముందుకు రండి. ఏడు కొండల విషయంలో ఎవడైనా ఏలు పెట్టండి, జనం కాదు ఎంకన్న స్వామి ఆ కొండల్లోనే ముక్కలు ముక్కలుగా అనిపించేలాగా చేస్తాడు. గట్ల కని ఇదివరకు జరిగినాయి. ఆ ఏడు కొండల జోలికొచ్చిన ప్రతి ఒక్కలకు ఏం జరిగిందో బాగా తెలుసు. వెయ్యి కాల మండపాన్ని కూల్చినందుకే గిదే టీడీపీ ప్రభుత్వం పాలనకు దూరం అయిపోయింది, తప్పున పడిపోయింది. చేసిన తప్పు తెలుసుకొని చెంపలేసుకున్న తర్వాత మళ్ళా అధికారంలోకి వచ్చింది. ఆ తిరుపతి వెంకన్న స్వామి మామూలోడు కాదు, గాయంతో పెట్టుకుంటే ఎట్టుంటది సిచ్యువేషన్ అనేది కూడా అర్థం చేసుకోవాలా. అన్యమతస్తుల ప్రాబల్యం పెంచే కుట్ర. ఆంధ్రప్రదేశ్లో అన్యమతస్తుల ప్రాబల్యం పెంచే కుట్రలో భాగంగానే తిరుమల లడ్డీని కల్తీ నెయ్యితో తయారు చేశారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీది కల్తీ మనస్తత్వం అని, వారి పాలన అంతా కల్తీ అన్నారు. ఆ మతాలకు అతీతంగా ప్రజల మత విశ్వాసాలను కాపాడేందుకు కూటమి తరపున కలిసికట్టుగా పోరాడతామని స్పష్టం చేసిండ్రు. ఈ ఐదేళ్ల పాలనలో ఏమంటారు, క్రైస్తవ మిషనరీలు పెరిగిపోయినాయి. ఇంతకుముందు దేశంలో ఎక్కడ ఎన్ఐఏ సోదాలు జరగని తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాద్లో దొరికేటోళ్ళు ఉగ్రవాదులు. ఈ మధ్యకాలంలో నెల్లూరు, ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా ఉగ్రవాదులు దొరుకుతున్నారు. ఇక రాయచోటి లాంటి చోటైతే అద్దు అదుపు లేకుండా పోయింది. అంటే అన్య మతాల కోసం, ఆ ఓటు బ్యాంకు కోసం హైందవ ధర్మం మీద ఎంత దాడి చేసింది జగన్ సర్కార్ అనేది చాలా క్లియర్ కట్గా కనిపించింది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తూనే ఉందండి, R group of channels, R Voice, R Political, R Samskruthi మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.